నమస్తే, welcome to iDream. నేను ఝాన్సీ. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది సైబర్ క్రైమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఫిషింగ్ అంటూ ఉంటారు, స్పూఫింగ్ అంటూ ఉంటారు, చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలామందికి అసలు ఇలాంటి ఒక ఫ్రాడ్ ఉందా అని కూడా తెలియదు. ఎందుకంటే చాలామంది నా జనరల్గా ఇంట్లో ఒక వస్తువు వాడినట్టుగా మొబైల్ ఫోన్స్ వాడుతున్నారు, ఏది పడితే ఆ నోటిఫికేషన్స్కి పర్మిషన్స్ ఇస్తున్నారు. కాబట్టి మరి ఇలాంటి ఫ్రాడ్స్ నుంచి ఎలా బయటపడాలో మనకి గైడ్ చేయడానికి ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, రామ్ గారు, Edge Soft Private Limited C E O గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్. ఇప్పుడు వాట్సాప్ లింక్స్ వస్తూ ఉంటాయి మనకి, లైక్ మీకు ఏదో అమౌంట్ వచ్చిందని కానివ్వండి, లేకపోతే క్రెడిట్స్ పోతాయి అని చెప్పి బ్యాంక్స్ నుంచి వస్తూ ఉంటాయి.
అవునండి.
అలాగే సమ్ వాట్సాప్లో కూడా సమ్ ఇల్లీగల్గా వీడియో కాల్స్ చేస్తూ ఉంటారు.
అవును.
ఈ ఫిషింగ్ అంటే ఏంటి, స్పూఫింగ్ అంటే ఏంటి అంటే జనరల్గా ఫోన్స్ వాడడం వరకే కానీ టోటల్గా నాలెడ్జ్ అనేది లేదు.
అవును.
ఈరోజు అందరికీ అర్థమయ్యి, అంటే జనరల్గా ఎవరైనా చదువుకొని వాళ్ళు చూసినా కానీ ఓకే ఇలా ఉంటుందా అని ఒక నాలెడ్జ్ వచ్చేలాగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవునండి. అంటేనండి మీరు ఇప్పుడు అడిగింది ఎగ్జాంపుల్ బ్యాంక్స్ వాళ్ళవి ఉంటాయండి. ఓకే, మనకి మెసేజెస్ వస్తాయి, అది ఎస్ఎంఎస్ అవ్వచ్చు, వాట్సాప్ అవ్వచ్చు.
ఓకే.
ఓకే, వీటిలో ఏంటంటే మనకి వాళ్ళు ఏమంటారంటే, మీరు ఇందాక అన్నారు వాళ్ళ క్రెడిట్ పాయింట్స్ అవ్వచ్చు, లేదంటే రివార్డ్ పాయింట్స్ అవ్వచ్చు, లేదంటే లోన్ శాంక్షన్ అయిందనొచ్చు.
అవును.
ఇలా ఏంటంటే మనకు మెసేజ్ వస్తుంది అనమాట, మీకు జస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ రివార్డ్ పాయింట్స్ ఉన్నవి, మీరు ఇమీడియట్గా వాటిని ఎన్కాష్ చేసుకోవాలి అని ఒక మెసేజ్ వస్తుంది.
ఓకే.
అది కూడా మన బ్యాంక్ నేమ్తోనే వస్తుంది. చాలా కేసులు ఏంటంటే మనకి ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో అక్కడి నుంచే వస్తుంది అనమాట.
అకౌంట్ ఉందో అక్కడ నుంచి. ఓకే, డౌట్ రాకుండా.
అంటే అలా అలా కూడా చూస్తారు వాళ్ళు. సో అంతేకాకుండా ఏంటంటే కొన్ని మీకు మెసేజ్ వచ్చినప్పుడు దాని మీద ఒక సిక్స్ లెటర్ ఉంటుంది, అది ఎస్బీఐ ఓఎన్డి అనో సంథింగ్, వాళ్ళు అవి కూడా రెప్లికేట్ చేస్తారు.
ఓకే.
ఓకే, మనకేంటంటే డౌట్ కూడా రాదు.
ఓకే, అంటే లైక్ ఐఎఫ్ఎస్సి కోడ్ లాగా.
కాదండి, మనకి మెసేజ్కి ఒక కోడ్ వస్తుంది, యాక్చువల్ కమర్షియల్ మెసేజ్లకి, మార్కెటింగ్ వాటికి.
ఓకే.
సో అది కూడా మనకి డౌట్ రానివ్వకుండా వాళ్ళు పెట్టుకోగలరు అనమాట.
ఓకే.
అలా పెట్టినప్పుడు మనం ఏమనుకుంటే నిజంగానే నాకు రివార్డ్ పాయింట్స్ ఉండొచ్చు, లేదంటే లోన్ శాంక్షన్ అయింది, నేను ఇమీడియట్గా క్లిక్ చేస్తే బెటరు, లేదంటే మనము అసలు ఏంటి అన్నది కూడా తెలుసుకుంటా క్లిక్ చేస్తాం.
ఓకే.
ఇలా క్లిక్ చేసినప్పుడు రెండు విధాలుగా జరుగుతాయండి. ఒకటి ఏంటంటే మనం అది క్లిక్ చేసి మనం ఒక వెబ్సైట్కి వెళ్తాము, దీన్ని ఫిషింగ్ అంటాం అనమాట.
ఓకే.
ఆ వెబ్సైట్ ఎలా ఉంటుందంటే రియల్ వెబ్సైట్ లానే, ఎస్బీఐ వెబ్సైట్ లాగాను, ఒక బ్యాంక్ అంటే ఐసిఐసిఐ అవ్వచ్చు, ఎనీ బ్యాంక్. ఓకే, మీరు ఏ బ్యాంక్లో మీ అకౌంట్ ఉందో అలానే మొత్తం డిజైన్ ఉంటుంది, రెప్లికేట్ చేస్తారు.
రెప్లికేట్ చేస్తారు.
సో మీరు అక్కడ ఏం చేస్తారు, న్యాచురల్గా మనం లాగిన్ అయిపోతాం. లాగిన్ అయిన తర్వాత తెలుస్తుంది అది మనది కాదని. కానీ ఏమైందంటే ఆల్రెడీ మీరు లాగిన్ అయినప్పుడు ఈ మీ password, user I D already note అయిపోయినాయి డేటాబేస్లో.
ఓకే.
సో ఇవి యూజ్ చేసుకుని వాళ్ళు లాగిన్ అవుతారు ఇప్పుడు.
ఓకే.
ఓకే, ఆల్రెడీ మీ మొబైల్ యాక్సెస్ ఉంది, మీకు ఓటీపీ వాడు రీడ్ చేయగలడు. సో ఓటీపీ యాక్సెస్ ఉంది, అటు యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంది.
అంటే లాగిన్ చేస్తున్నాం అంటే మన మే త్రూ ఎవరైనా మెయిల్ త్రూ లాగిన్ చేస్తారు. ఓటీపీ అనేది లైక్ మనకు వచ్చిన తర్వాత ఎంటర్ చేయడమే కదా సార్?
అవునండి,
ఓన్లీ మెయిల్తో కూడా మన ఫోన్ హ్యాక్ చేయొచ్చా?
మెయిల్తో కూడా చేయొచ్చు అండి. అంటే హ్యాకింగ్ గురించి అనే కాదండి, ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ మనం ఆ మెయిల్ అంటే ఆ వెబ్సైట్కి వెళ్ళాం కాబట్టి మన యూజర్ ఐడి పాస్వర్డ్ క్రెడెన్షియల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళినప్పుడు మనం యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టేస్తాము.
అవును.
మా ఇది కొన్నిటికి ఏంటంటే ఓటీపీ కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు తెలియకుండా ఓటీపీ రీడ్ అవుతుంది.
ఓకే.
ఓకే.
ఎందుకంటే మీరు suppose contacts access, S M S access ఇలాంటివి ఇచ్చేశారు. సో ఆల్రెడీ తను ఎస్ఎంఎస్ చూడగలడు, తను డిలీట్ కూడా చేసేయగలడు మీకు తెలియకుండానే.
ఓకే. ఓ.
అంటే మీకు ఎంత మీకు ఫోన్ యాక్సెస్ బై మిస్టేక్ అన్నిటికీ పర్మిషన్స్ ఇస్తే ఎన్ని చేయొచ్చు అంటే మీకు తెలియకుండా మీ ఎస్ఎంఎస్ రీడ్ చేస్తారు, అవి డిలీట్ చేయగలుగుతారు, వాళ్ళు ఎస్ఎంఎస్లు పంపించగలుగుతారు. సేమ్ కాల్స్ కూడా అంతే, మీకు తెలియకుండా వాళ్ళు కాల్స్ చేసేయగలుగుతారు.
ఓకే.
ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో ఇది ఫిషింగ్ యాక్చువల్లీ అంటే ఒక వెబ్సైట్ని రెప్లికేట్ చేసి మీ డీటెయిల్స్ని స్టీల్ చేస్తారు వాళ్ళు. ఓకే, రెండోది స్పూఫింగ్ అన్నమాట. మీ డీటెయిల్స్ తీసుకుని మీలాగా యాక్ట్ చేస్తారు. బ్యాంక్కి కాల్ చేసి this is so and so, okay నా పేరు ఇది, నా మీకు జనరల్గా బ్యాంక్స్ కాల్ చేసినప్పుడు కస్టమర్ సపోర్ట్ వాళ్ళు ఏం అడుగుతారండి, వాళ్ళు మీ పేరు అడుగుతారు, తర్వాత ప్యాన్ అడగొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ అడగొచ్చు, అంటే మీ పేరెంట్స్ నేమ్ అడగొచ్చు.
డీటెయిల్స్ అడుగుతారు. అవును.
ఇవన్నీ వీళ్ళు ఆల్రెడీ మీరు ఉంటాయి.
ఆల్రెడీ ఉంటాయి. అవును.
సో వీళ్ళు అవి స్పూఫ్ చేస్తారు అనమాట, మీ పర్సనాలిటీనే వాళ్ళు రెప్లికేట్ చేస్తారు డేటా థెఫ్ట్ చేసి.
ఓకే.
సో అక్కడ బ్యాంక్ కూడా అథెంటికేట్ చేయవచ్చు మీరే అనుకుని, అది ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా కూడాను. ఇలా కూడా స్పూఫింగ్లో కూడా చాలామంది పోగొట్టుకుంటారండి.
ఓకే.
ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఒకటి ఏంటంటే ఇలాంటి మెసేజెస్ వస్తాయి. కొన్నేమో మీరు ఏదో గిఫ్ట్ వచ్చిందని చెప్పేసి you one some lottery అవ్వచ్చు, you one some అంటే మీకు ఇంతకు ముందులో కూడా జరుగుతూ ఉండేవి. ఆఫ్రికాలో మీకు నా డబ్బులన్నీ మీకు ఇచ్చేస్తున్నాను, ఓకే నేను రిచ్ పర్సన్ని, but I don't have any hair. So ఇలాంటి మెసేజెస్ వచ్చినప్పుడు కొంతమంది ఇనిషియల్ డేస్లో నమ్మేవాళ్ళు. ఇప్పుడు అలాంటి కానీ కొత్త వాళ్ళకి, ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు ఇలాంటివి కూడా జరిగేవని.
అవును. అవును.
సో వాళ్ళు న్యాచురల్గా క్లిక్ చేయవచ్చు. క్లిక్ చేసినప్పుడు కూడా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు క్లిక్ చేసినప్పుడు ఏం జరగలేదని చెప్పేసి. ఒక్కోసారి ఏమవుతాయంటే మీరు చూస్తూ ఉంటే కనుక యాప్స్ డౌన్లోడ్ అయిపోతాయి బ్యాక్గ్రౌండ్లో, మీకు తెలియకుండా ఒక యాప్ డౌన్లోడ్ అయిపోతుంది.
ఓకే.
అది మీకు మీ స్క్రీన్ మీద జరిగేవన్నీ కూడాను it can note అనమాట.
ఓ.
సో లెవెల్ ఆఫ్ టెక్నాలజీ అంత ఇంప్రూవ్ అయింది.
హ్మ్.
అంటే కొంతమంది అంటారు కదండి, అంటే క్రైమ్ చేసేవాళ్ళు కూడా ఫుల్ యూటిలైజేషన్ చేస్తారు టెక్నాలజీని.
హ్మ్. హ్మ్.
సో అందుకనే మనం కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
సో అసలు సపోజ్ నా ఫోన్ ఎప్పుడైనా హ్యాక్ అయిందా, లేదంటే కనుక దీన్ని ఎవరైనా కాంప్రమైజ్ చేశారా అని తెలుసుకోవాలనుకుంటే అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి మనం కూడా.
హ్మ్. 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 హ్మ్.
అంటే జనరల్గా ఏంటంటే కొన్ని కామన్ థింగ్స్, డేటా యూసేజ్ ఎక్కువైపోతుంది.
హ్మ్. అవును.
ఓకే, మనకు తెలియకుండానే డేటా యూసేజ్ ఉంటుంది.
హ్మ్.
సెకండ్ థింగ్ వచ్చి ఫోన్ హీట్ ఎక్కిపోతూ ఉంటుంది.
ఓకే.
మూడోది ఏంటంటే మీకు తెలియకుండానే ఓటీపీలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
అప్పుడప్పుడు నా ఫోన్లో కూడా జరిగాయి, మనం ఏమి ట్రిగ్గర్ కూడా చేయము, మనకు ఓటీపీలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. మరి దాన్ని ఎలా సార్ ఫైండ్ ఔట్ చేయడం ఎలాగా?
ఇప్పుడు ఏంటంటేనండి అనాథరైజ్డ్ యాప్స్ మీకు తెలియకుండానే ఇన్స్టాల్ అయిపోతాయి అనమాట.
హ్మ్.
సో మీరు డెఫినెట్గా ఒక స్పైవేర్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక, అంటే యాంటీవైరస్ లాంటివి, మీకు ఐడియా వస్తుంది ఏదైనా స్పైవేర్ మన దానిలో ఇన్స్టాల్ అయిందా.
హ్మ్. ఓకే.
ఓకే, అంటే ఎవరన్నా మన స్క్రీన్ మిర్రరింగ్ అంటాం అనమాట దాన్ని.
హ్మ్. హ్మ్.
ఓకే, అదేంటంటే మనం చేసేదంతా కూడాను అవతల వాళ్ళు ప్యారల్గా చూసుకోగలుగుతారు.
హ్మ్.
ఇప్పుడు మనకి జనరల్గా సాఫ్ట్వేర్లో కూడా ఉంటుందండి.
హ్మ్.
సాఫ్ట్వేర్లో ఏంటంటే డెస్క్టాప్ మిర్రరింగ్ అంటాం.
ఓకే.
మనం ఏదైనా ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి, అప్పుడు ఏంటంటే మనం వాళ్ళ డెస్క్టాప్ యాక్సెస్ తీసుకుని సాల్వ్ చేస్తాం. పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ కూడా అలానే చేయవచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో ఇలాంటివి కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసేసి ఇందాక అన్నట్లు మన డేటా యూసేజ్, ఓకే, అలానే ఓవర్ హీటింగ్ అయిపోవడము, లేదంటే కనుక మీ గ్యాలరీలో ఓకే ఫొటోస్ యాడ్ అవుతాము, డిలీట్ అవ్వడము, లేదంటే అన్సాలిసిటెడ్ మెసేజెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మీకు తెలియకుండానే మీ మెయిల్స్కి విపరీతంగా మెసేజెస్ వచ్చేస్తున్నాయి.
హ్మ్.
అంటే మీ మెయిల్ ఐడి ఎక్కడో కాంప్రమైజ్ అయ్యి అందరూ మీకు ఇలాంటి స్పూఫ్ మెసేజెస్ అవ్వచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉండొచ్చు.
హ్మ్.
అలానే ఓటీపీస్ మీకు తెలియకుండానే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు, మీకు ఓటీపీ వచ్చింది, ఇలా మెసేజెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
లోన్ యాప్స్లో కూడానండి మీకు యాక్సెస్ వచ్చినప్పుడు బై మిస్టేక్ కొంతమంది మీరు యూజ్ చేసుకుని మల్టిపుల్ ప్లేసెస్లో అప్లై చేసేసేసి అలాంటివి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ సిగ్నల్స్, అంటే మనది కాంప్రమైజ్ అయిందని.
ఓకే. హ్మ్. హ్మ్.
కాల్స్లో మాత్రం ఇది మెసేజెస్లో అయితే కనుక, కాల్స్లో అయితే మాత్రం ఇండ్యూస్డ్ అర్జెన్సీ.
ఓకే.
ఇండ్యూస్డ్ అర్జెన్సీ అంటే వాళ్ళు మనకి ఎలా అయినా నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో మన దగ్గర డబ్బులు తీసుకోవాలని ట్రై చేస్తాడు.
ఓకే. అర్జెంట్‌గా నీడ్ ఉంది అని చెప్పి.
నేను ఇప్పుడు క్యూఆర్ కోడ్ పంపించేస్తున్నాను, మీరు ఇప్పుడు చేసేయండి, అలా ఇలా మనల్ని హడావిడి చేస్తారు.
ఆ! ఆ! హ్మ్.
అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాలి, అరే వీడు ఇంత స్పీడ్ ఎందుకు అడుగుతున్నాడు మనల్ని, ఓకే ఇప్పుడు జెన్యున్ అయితే వెయిట్ చేస్తారు కదా, ఓకే అలా అలా మనకు కొంచెం ఒక సెన్స్ ఏర్పడాలన్నమాట అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఇలా కేర్ఫుల్గా ఉంటే కనుక ఏంటంటే మనకు అర్థం. కొన్ని ఉంటాయండి, కొంతమంది ఇంకా కొన్ని ఏం చెప్తారంటే లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి అనమాట.
హ్మ్.
అంటే మనకి మన మొబైల్లో కూడాను రెడ్, ఓకే వైట్, ఓకే అవి కలర్స్ మారుతూ ఉంటాయి.
హ్మ్.
మీకు జస్ట్ చిన్న లైట్ ఉంటుంది, అవి కూడా మీ ఆఫ్ అయినప్పుడు ఎలా ప్లే అవుతున్నట్టుని బట్టి కూడా మీకు ఫోన్ కాంప్రమైజ్ అయిందా లేదా కూడా తెలుస్తుంది.
ఓకే. ఓకే. ఓహ్!
ఇలా అంటే మన ప్రికాషన్స్ మనం తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
అది అది ఎడ్యుకేటెడ్ అయినా అవ్వచ్చు, అన్ఎడ్యుకేటెడ్ అయినా అవ్వచ్చు, ఎవరైనా కూడాను వాళ్ళ ప్రికాషన్. అంతేకాదు ఇలా జరిగేవి ఈవెన్ బేసిక్ ఫోన్స్లో కూడా చేయొచ్చు, ఓన్లీ స్మార్ట్ ఫోన్స్లోనే చేయాలని లేదు.
హ్మ్.
మనకు ఎస్ఎంఎస్ పంపించేసి మనకు అవార్డు వచ్చింది అనగానే ఓకే మనము నిజంగానే వచ్చింది అనుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు ఏదో ప్రాసెసింగ్ ఫీజు అని చెప్పేసి ఇంత అని అడుగుతారు.
హ్మ్.
మీకు పది లక్షల అవార్డు వచ్చిందండి, మీరు జస్ట్ దీన్ని ప్రాసెస్ చేయడానికి ఒక ఫైవ్ థౌసండ్ ఖర్చు ఉంది, ఓకే మీరు ఆ ఫైవ్ థౌసండ్ ఇప్పుడు ఇమీడియట్గా పంపించండి, మిగతాది మీకు టెన్ ల్యాక్స్ మేము చేస్తాం.
హ్మ్.
ఈ ఫైవ్ థౌసండ్ వెళ్తుంది తప్పితే మనకి టెన్ ల్యాక్ ఎప్పుడు రాదు.
రాదు. హ్మ్.
సో ఇలాంటి వాటి అన్నిటికీ కేర్ఫుల్గా ఉండాలి అనమాట.
హ్మ్. ఓకే. సార్, అంటే ఇమ్మీడియేట్‌గా మనం ఇప్పుడు ఆహ్, బ్యాంక్ నుంచి గానివ్వండి, ఇట్లా ఎస్ఎంఎస్ వచ్చి మనం మోసపోయిన తర్వాత ఇమ్మీడియేట్ యాక్షన్ ఏం తీసుకోవాలి మనం? అంటే పోలీస్ కంప్లెయింట్ చేయాలా? బ్యాంక్‌కి వెళ్ళాలా? అంటే టైమ్ వేస్ట్ చేసుకోకుండా ఎలా చేస్తే మంచిదంటారు?
ఫస్ట్ ఇలాంటివి ఎప్పుడైనా మనీ కానీ ట్రాన్స్ఫర్ అయిపోయిందంటే ఇమ్మీడియట్గా వాళ్ళు కంప్లైంట్ చేయాల్సింది పోలీస్కేనండి.
హ్మ్. Police station.
అంటే money fraud జరిగితే ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయాలి, not even bank.
హ్మ్.
Bank call చేయండి, కానీ ఫస్ట్ పోలీస్కి కంప్లైంట్ చేసేసి, అది కూడా ఎందుకంటే freezing of the accounts or anything can be done by police only.
హ్మ్.
Only when F I R is registered, even certain banks act.
హ్మ్.
కొన్ని కేసుల్లో కొన్ని కేసుల్లో ఏదన్నా సమ్ వెరిఫికేషన్ అలాంటివి అయితే మీరు ఇమ్మీడియట్గా బ్యాంక్ కాల్ చేసేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, కానీ ఏంటంటే స్పీడ్గా యాక్ట్ చేయాలి.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఇమ్మీడియట్గా బ్యాంక్కి వెళ్ళేసేసి అక్కడే కూర్చుని ఓకే టైం వేస్ట్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ పోలీసులకి ఏంటంటే వన్ అవర్ గోల్డెన్ అవర్ అంటాం అనమాట, Golden hour.
హ్మ్. Golden hour.
ఆ గోల్డెన్ అవర్లోనే చేయాల్సి ఉంటుంది.
ఓకే. అంటే ఏంటి సార్ గోల్డెన్ అవర్ అంటే?
గోల్డెన్ అవర్ అంటేనండి ఇప్పుడు మనకి వన్ అవర్ లోపల కంప్లైంట్ చేయగలిగితే okay police have okay options to freeze the accounts, ఆ అకౌంట్ ఆపరేట్ చేయకుండా.
okay. ఓకే.
మీరు ఒక లక్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరో మీకు ఫ్రాడ్ అయింది, ఓ టెన్ ల్యాక్స్ స్టీల్ చేశాడు, వాడు ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నా లిమిట్స్ ఉండొచ్చు ఒక్కొక్కసారి. మీరు కంప్లైంట్ చేయకుండా కూర్చున్నారనుకోండి, వాళ్ళు లిమిట్స్ తీసేసి మల్టిపుల్ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేసుకుని లేదంటే ఏటీఎంలోకి వెళ్ళి విత్డ్రా చేసుకుంటానికి మల్టిపుల్ యాక్షన్ చేయగలుగుతారు.
అవును. అవును.
అదే కనుక సపోజ్ మీరు ఆ వన్ అవర్లో కంప్లైంట్ చేస్తారనుకోండి, వన్ అవర్లో ఫ్రీ చేస్తారనుకోండి, వాడు ఏటీఎం దగ్గరికి వెళ్ళినా డబ్బులు రావు. మీకు ఇంకా కొన్ని కేసుల్లో చెప్తాను ఎగ్జాంపుల్, అంటే మీకు ఈ కేసులో ఇందాక చెప్పినట్లు జెన్యున్గానే అనిపిస్తాయి అనమాట. డబ్బులు పోయిన తర్వాత తెలుస్తుంది ఇది యాక్చువల్ ఫ్రాడ్ అని చెప్పేసి.
ఓకే.
వాళ్ళు చెప్పినట్లు అంటే మీకు టెస్ట్ చేస్తున్నాము, ఈ టెస్ట్ మెసేజ్కి ఒక ఫైవ్ రూపీస్ పంపించండి, మీకు టెన్ రూపీస్ రిటర్న్ పంపిస్తాము, తర్వాత ఒక హండ్రెడ్ రూపీస్ పంపించండి, మేము మీకు మళ్ళీ వెంటనే రిటర్న్ చేస్తాము. వాళ్ళు పంపిస్తారు రిటర్న్. అంటే వాళ్ళు ఏమంటారంటే సార్ యాక్చువల్గా ఈ ట్రాన్సాక్షన్ అవ్వటం లేదు, దీన్ని వెరిఫై చేయడానికి మీకు చేస్తున్నాం అంటారు.
ఓకే.
మనం ఇది చేస్తాము. లాస్ట్లో ఏమంటారంటే సార్ ఇది ఒక్కటి స్కాన్ చేసేయండి అంటారు. ఈ లోపలే వాడు మీకు యాక్సెస్ వచ్చేసింది, మీ ఫోన్ యాక్సెస్ లేదంటే సంథింగ్ వచ్చేస్తుంది, వాళ్ళు మొత్తం అమౌంట్ని తీసేస్తారనమాట.
ఓకే. ఓహ్! మనకు తెలియకుండానే ఆ!
సో ఇక్కడ ఎగ్జాంపుల్ ఒక కేసు చెప్తాను.
హ్మ్. హ్మ్.
అవునండి, అవును, తెలియకుండానే వెళ్ళిపోతుంది అమౌంట్.
ట్రాన్సాక్షన్ అయిపోతుంది.
అది యాక్చువల్ అమౌంట్ అయితే ఫైనల్గా మనకు తెలియకుండా వెళ్ళిపోతుంది.
ఓకే. ఆ!
సో కొన్ని కేసులు ఏమవుతుందంటే గోల్డెన్ అవర్లో కంప్లైంట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు మళ్ళీ రివర్స్ రియాక్ట్ అవుతారు.
ఓకే.
ఏమనంటే హే నేను జెన్యున్గానే చేయబోయాను, నువ్వు ఈ లోపల వెళ్ళిపోయి కంప్లైంట్ ఇచ్చేసావు, ఓకే నువ్వు ఇప్పుడు అన్ఫ్రీజ్ చేయొచ్చు, నేను నీకు ఏటీ ఆ ఏటీఎం దగ్గరకు వచ్చేసి డబ్బులు ఇచ్చేస్తాను మొత్తము, నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అలాంటివి కూడా ఎప్పుడు బిలీవ్ చేయకూడదు.
ఓకే.
ఓకే, ఒకసారి కంప్లైంట్ ఇచ్చేసిన తర్వాత అమౌంట్ ఫ్రీజ్ అయిన తర్వాత అన్ఫ్రీజ్ చేయమన్నా కూడా ఎవరైనా కాల్ చేసి, కొంతమంది ఇది జరిగింది కూడాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఏంటంటే నువ్వు బై మిస్టేక్ చేసావు, యాక్చువల్గా నేను చేయబోయాను, నాకేదో ఇష్యూ వచ్చింది, ఆ త్రీ ల్యాక్ కూడా నేను ఇప్పుడే రిటర్న్ చేసేవాడిని నీకు, నువ్వు అనవసరంగా ఫ్రీ చేయించావు, నువ్వు ఇప్పుడు వెళ్ళేసేసి అన్ఫ్రీజ్ చేయొచ్చు, మనం ఏటీఎం దగ్గర కలుద్దామంటారు.
కోరుతూనే ఉన్నారు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మీరు కలిసిన మీరేమనుకోవచ్చు, సరే ఏటీఎం దగ్గరికి వెళ్దాము తీసుకుందాము, మనకి ఇమీడియట్గా మనీ వస్తుంది, పోలీసులతో ఎందుకులే తతంగం అని కూడా అలా కూడా మళ్ళీ కంప్లైంట్ వాపస్ చేయొచ్చు.
ఓకే.
అది కూడా చేయకూడదు.
హ్మ్.
ఓకే, అసలు ఇస్తాడా లేదా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏటీఎం దగ్గర కలుస్తాను నేను ఇక్కడ ఉన్నా అని చెప్పేసి మీరు ఎవరన్నా పంపించమన్నా కూడా వెళ్ళకూడదు, ఏమో వాడు ఏదైనా వెపన్స్తో వస్తే.
హ్మ్. యెస్.
ఓకే, సో ఇలాంటివన్నీ కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ పోలీస్కి ఇచ్చేయాలండి, తర్వాత బ్యాంక్స్తో మాట్లాడాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ సెకండ్ థింగ్ షేర్, ఫ్యామిలీలో కూడా అన్నీ ఉండండి షేర్ చేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది ఫ్యామిలీలో కూడా షేర్ చేసుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఫ్రాడ్ అయిపోయి తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఏదో బయటపడుతుంది అనమాట, వీడిలా పోగొట్టు అంటే కొంతమంది ఏంటంటే కొంతమంది షేమ్గా ఫీల్ అవుతారు, కొంతమంది ఏమో భయము, చెప్తే ఏమవుతుందో.
హ్మ్. అవును. హ్మ్. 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 ఇంట్లో వాళ్ళు కోప్పడతారేమో.
ఓకే, ఇలాంటివన్నీ ఉంటాయి, కానీ మనము చేయాలి అది.
హ్మ్. ఓకే. ఆ! చాలా జాగ్రత్తగా ఉండాలండి. టెక్నాలజీ పెరుగుతుంది. టెక్నాలజీతో పాటు థ్రెట్ కూడా పెరుగుతుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు మోసపోయామని చెప్పి, అంటే ఫ్యూచర్ కోసం దాచిపెట్టుకునే అమౌంట్ కానీ ఇలాంటివన్నీ చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఒకటికి పది సార్లు మన అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసేప్పుడు కానీ ఇలాంటివన్నీ నమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you sir. Thank you so much.
Thank you.